వ్యాప్తంగా మూడేళ్లకు ఒకసారి కమ్యూనిస్ట్ పార్టీల మహాసభలు జరగడం అనేది ఆనవాయితీ. అందులో భాగంగా శాఖ మహాసభలు, మండల మహాసభలు, అదేవిధంగా జిల్లా మహాసభలు కూడా ఇవాళ జరుపుకుంటా ఉన్నాం. మరి ఇప్పటికే 2 జిల్లాలు, విశాఖ, అనకాపల్లి 2 జిల్లాల్లో మహాసభలు కూడా పూర్తయినాయి. 26 జిల్లాల్లో కూడా మహాసభలు పూర్తయిన తర్వాత ఆగస్టు 23, 24, 25 తేదీల్లో ఒంగోలు నగరంలో సిపిఐ రాష్ట్ర మహాసభలు జరుపుకోబోతా ఉన్నాం. ఆ పద్ధతిలో అన్ని రాష్ట్రాల్లో కూడా మహాసభలు పూర్తయిన తర్వాత సెప్టెంబర్ 21 నుండి 25వ తేదీ వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ 25వ జాతీయ మహాసభలు చండీగఢ్ నగరంలో జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభలకు ప్రాధాన్యత ఏమంటే, భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి 100 ఏళ్లు పూర్తయిన ఈ సంవత్సరంలోనే ఈ మహాసభలు కూడా జరుగుతూ ఉన్నాయి. రేపు డిసెంబర్ 26వ తేదీ నాటికి సిపిఐ ఆవిర్భవించి 100 ఇయర్స్ అవుతుంది. ఆ సందర్భంగా ఖమ్మం నగరంలో భారీ ఎత్తున లక్షలాది మందితో ర్యాలీ కూడా నిర్వహించబోతా ఉన్నాం. దానికి ముందుగా డిసెంబర్ 24, 25 తేదీల్లో వివిధ దేశాల కమ్యూనిస్ట్ నాయకులందరినీ కూడా ఆహ్వానించి దేశవ్యాప్తంగా ఉన్న వామపక్ష మేధావులను కూడా ఇన్వైట్ చేసి డిసెంబర్ 24, 25 తేదీల్లో ఒక అంతర్జాతీయ సెమినార్ ఒకటి మన విజయవాడ నగరంలో నిర్వహించబోతా ఉన్నాం. ఇవాళ ప్రధానంగా దేశంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులపైన కింది స్థాయి నుంచి కూడా చర్చ జరుగుతూ ఉంది. రేపు జాతీయ మహాసభల్లో, రాష్ట్ర మహాసభల్లో కూడా ఈ అంశాలపైన ప్రధానంగా చర్చించబోతా ఉన్నాం. ఎందుకంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం 11 ఏళ్లుగా ఈ దేశాన్ని పరిపాలిస్తూ వారు చెప్పిన వాగ్దానాలు ఏవి కూడా నెరవేర్చలేదు, ఒక్క సమస్యను కూడా అడ్రస్ చేయలేదు. రైతు సమస్యలు కానీ, యువకులకు సంబంధించిన నిరుద్యోగ సమస్య కానీ, ప్రజలకు సంబంధించిన అధిక ధరల సమస్య కానీ, పేదరికం సమస్య కానీ, ఒక్క సమస్యను గురించి కూడా మాట్లాడిన పాపాన పోలేదు. చివరికి బ్రహ్మాండంగా ఎన్నికల సందర్భంలో వారు ప్రచారం చేసుకున్నారు. బ్లాక్ మనీని అంతా కూడా వెనక్కు తెప్పిస్తాం, దాదాపు 70 లక్షల కోట్ల రూపాయల బ్లాక్ మనీ విదేశీ బ్యాంకుల్లో మూలుగుతూ ఉంది, మేము అధికారంలోకి వస్తే దాన్నంతా కూడా వెనక్కు తెప్పిస్తామన్నారు తప్ప వారు బ్లాక్ మనీని కట్టడి చేసింది లేదు. ఎవరైతే బ్యాంకులకు లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి వాళ్ళ విదేశాలకు పయనమైపోయారో వాళ్ళకు అనుకూలంగా మాట్లాడారు తప్ప వారిని ఏ ఒక్కరిని కూడా వెనక్కి తెప్పించి జైల్లో పెట్టిన పాపాన పోలే. కాబట్టి అంటే ప్రజా సమస్యలేవి పరిష్కారం చేయకుండా ప్రజల మధ్య చీలిక తెచ్చి మత ప్రాతిపదిక పైన విభజన చేసి తద్వారా మెజారిటీ మతస్థులను వారందరినీ సంతృప్తిపరిచి వారి అధికారాన్ని నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇవాళ దేశంలో జరుగుతున్న ఘటనలు ఒక్కొక్క దాన్ని చూస్తే నిజంగా ఒళ్ళు గగుర్పొడిచే అంశాలు ఇవాళ జరుగుతూ ఉన్నాయి. ఇటీవల ఆపరేషన్ సింధూర్ అన్నారు. దానికి ముందుగా జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో పహల్గాం ఘటన జరిగింది. 26 మంది అమాయకులు టెర్రరిస్టులు, వారికి ఏం సంబంధం లేదు, వారందరూ కూడా చనిపోయారు. 26 మంది టెర్రరిస్టులు చనిపోయిన టూరిస్టులు చనిపోయిన తర్వాత ఆ టెర్రరిస్టులు పట్టుకోలేకపోయారు. కానీ ఆపరేషన్ సింధూర్ పేరుతో ఇవాళ ప్రచారం చేసుకుంటా ఉన్నారు. మన ప్రధాని నరేంద్ర మోడీ గారు జబ్బలు జరుస్తూ ఉన్నారు తప్ప ఒరిగింది ఏమీ లేదు. యుద్ధం చేస్తా ఉన్నాడు, యుద్ధం చేసింది కూడా లేదు. చివరికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు అక్కడి నుంచి ఆదేశాలు ఇస్తే అటు పాకిస్తాను ఇటు భారతదేశం రెండు కూడా తోక ముడిచినాయి. మరి ఇవాళ దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పైన ఉంది. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చాలా బాహాటంగా చెప్పాడు, ఒకటికి రెండు సార్లు చెప్పాడు, మా వల్లనే యుద్ధం ఆగింది. ఇండియాకు పాకిస్తాన్కి స్పష్టంగా చెప్పాం, మీ వ్యాపార లావాదేవీలన్నీ బంద్ చేస్తాం, మీరు యుద్ధం బంద్ చేసుకోమని చెప్పిన తర్వాతనే వారు భయపడి యుద్ధాన్ని మానుకున్నారని చెప్పి ట్రంప్ గారు చెప్తా ఉంటే దాన్ని ఖండించిన పాపాన పోలేదు మన ప్రధానమంత్రి. కాబట్టి స్పష్టంగా చెప్తా ఉన్నాం, గతంలో ఇలాంటివి జరగలేదు. ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్న కాలంలో ఆ రోజు ఇందిరాగాంధీ గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఆనాటి అమెరికా అధ్యక్షుడు నిక్సన్ గారు ఇండియాను బెదిరిస్తే ఇందిరాగాంధీ చాలా స్పష్టంగా చెప్పింది, మాకు అమెరికా మిత్రదేశమే తప్ప వారు బెదిరిస్తే బెదిరిపోయే వాళ్ళం కాదు, మా నిర్ణయాలు మేమే చేసుకుంటాం, ఆ సామర్థ్యం మాకుందని ఇందిరాగాంధీ గారు ఆనాడు కుండ బద్దలు కొట్టారు. అదేవిధంగా మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు అమెరికా నడిగడ్డ పైన ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు చెప్పారు, మాకు మూడవ దేశం యొక్క జోక్యం అవసరం లేదు, ఏదైనా సమస్య ఉంటే మేమే పరిష్కారం చేసుకుంటాం, ఆ మేరకు సామర్థ్యం మాకుందని కూడా చాలా స్పష్టంగా మన్మోహన్ సింగ్ గారు చెప్పడం జరిగింది. కానీ ఇవాళ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు మన దేశాన్ని అవమానిస్తే దానికి జవాబు చెప్పలేని పరిస్థితులు ఇవాళ నరేంద్ర మోడీ ఉన్నారు. కాబట్టి దానికి జవాబు చెప్పమని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంటెలిజెన్స్ వర్గాలు ఆయన చెప్పాయి, అక్కడ టెర్రరిస్టులు హడావుడి ఉంది కాబట్టి మీ ప్రయాణాన్ని వాయిదా వేసుకోమంటే ప్రధాని నరేంద్ర మోడీ గారు జమ్మూ కాశ్మీర్ పర్యటన రద్దు చేసుకున్నారు. కానీ అక్కడ ఎలాంటి చర్యలు చేపట్టనందువల్ల అమాయకులైన టూరిస్టులు టెర్రరిస్టుల చేతిలో హతం కావడం జరిగింది. 26 మంది చనిపోయారు. కాబట్టి వీటన్నిటిపైన కూడా సమాధానం చెప్పాలి. దానికి పార్లమెంట్ సమావేశాలు జరపాలి. పార్లమెంట్ సమావేశాల్లో దీనిపైన మాట్లాడాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా రెండవ అంశం, అక్కడేమో ఆపరేషన్ సింధూర్ అన్నారు, ఇక్కడ ఆపరేషన్ కగార్ అనే పేరుతో ఇవాళ అటవీ ప్రాంతంలో నక్సలైట్లను, వారితో పాటు ఆదివాసీలను కాల్చి చంపుతా ఉన్నారు. నక్సలైట్లు వారు విజ్ఞత ప్రదర్శించి మేము ప్రభుత్వంతో చర్చలకు సిద్ధంగా ఉన్నామని చెప్తే, ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వం వారితో చర్చలు చేయడం కాకుండా చర్చలు చేసేది లేదు, మిమ్మల్ని కాల్చి చంపడమే మా ధ్యేయం అనే పద్ధతుల్లో వారిని వెంటాడుతూ ఉన్నారు. వెంటాడి వేటాడి ఇవాళ వాళ్ళందరూ కూడా చంపేస్తా ఉన్నారు. చివరికి చంపిన తర్వాత ఆ శవాలు వారికి ఇవ్వడానికి కూడా ప్రభుత్వాలు ముందుకు రావడం లేదు. ఇవాళ మన రాష్ట్ర హైకోర్టులో వారి బంధువులు వారు కోర్టుకు వెళ్ళి మాకు శవాలు ఇవ్వండి అని అంటే అప్పుడు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఇంత అమానుషం ఎప్పుడైనా చూశామని నేను అడుగుతా ఉన్నా. మీరు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వము, అయ్యా మేము చర్చలకు వస్తామని చెప్తే చర్చలు చేయమని చెప్పి కాల్చి చంపడమే కాకుండా మేము శవాలు కూడా ఇవ్వమని అంటా ఉన్నారంటే ఒక నరహంతక ప్రభుత్వం ఇవాళ భారతదేశాన్ని పరిపాలన చేస్తూ ఉంది. పైగా గతంలో ఎన్నో చూసాం ఎన్కౌంటర్స్. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఎంతోమంది ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు ఎన్కౌంటర్లు జరిగినాయి. కానీ ఏ ముఖ్యమంత్రి కూడా వారు స్టేట్మెంట్లు ఇచ్చి సగర్వంగా మేము ఎన్కౌంటర్ చేశాము, ఇంతమంది చనిపోయినారు ఏనాడు ప్రకటించలేదు. కానీ ఇవాళ అమానుషంగా భారతదేశ ప్రధానమంత్రి తన స్థాయిని దిగజార్చుకొని ఇవాళ ఎన్కౌంటర్ చంపిన వాళ్ళ చేసిన వాళ్ళను అభినందిస్తూ ప్రకటనలు ఇస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఎవరెక్కడ చనిపోయింది? ఇద్దరో ముగ్గురో నక్సలైట్. ఇవాళ వీటన్నిటికి కూడా నిరసనగా రేపు విజయవాడ నగరంలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆపరేషన్ కగార్ను ఆపాలి, నక్సలైట్తో శాంతి చర్చలు జరపాలి. కార్పొరేట్లకు అడవుని అప్పజెప్పడానికే మీరు ఈ ఆపరేషన్ కగార్ను ప్రోత్సహిస్తూ ఉన్నారు, దాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ఇలాంటి వాటికి తావులేదు. దాన్ని అందరు ప్రజాతంత్ర శక్తులందరూ కూడా తీవ్రంగా ఖండించాలని కోరుతా ఉన్నాం.